మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పిఎస్ పరిధిలో రోడ్ రోలర్ దొంగిలించినటువంటి నలుగురు అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్టు, ఒకరు పరారీ. నిందితుల నుండి డీసీఎంలో ఉన్నటువంటి రోడ్డు రోలర్తో పాటు 2 భారీ క్రేన్లు, 4 మొబైల్స్ సీజ్. ఈ నెల 21న రోడ్ రోలర్ దొంగిలించిన కేసులో నలుగురు నిందితులు అరెస్టు చేసిన పోలీసులు. జీడిమెట్ల ఇండస్ట్రియల్ పార్క్ సమీపంలో రోడ్డు రోలర్ నంబర్ AP 137212ను పార్కు చేసిన యజమాని రోడ్డు ప్రక్కన నిలిపి ఉంచిన రోడ్డు రోలర్ను తస్కరించిన ముఠా. రోడ్డు రోలర్ను యజమాని లక్ష్మణ్ ఫిర్యాదులతో కేసు నమోదు చేసి సీసీ కెమెరాల ఆధారంగా కేసును ఛేదించి రోడ్ రోలర్ స్వాధీనం. నలుగురు అంతర్రాష్ట్ర నిందితుల అరెస్టు. వీరు గతంలో కూడా రోడ్ రోలర్ను దొంగిలించినట్లుగా పాత నేరస్తులుగా కూడా గుర్తింపు. స్వాధీనం చేసుకున్న ఆస్తి విలువ 30 లక్షల వరకు ఉంటుందని అంచనా. నిందితులు అఫ్రోజ్ అహ్మద్ పటేల్ 24, మహమ్మద్ ఇబ్రహీం 31, షేక్ అన్వర్ 35 సంవత్సరాలు, బల్లా రామ్ సత్యనారాయణ 47, పరారీలో సయ్యద్ ముస్తఫా. నిందితులను రిమాండ్కు తరలించిన పోలీసులు.
ఓకే సార్, అందరికీ నమస్కారం. ఈ నెల 21వ తారీఖున ఉదయం 9 గంటలకి జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ సారాంశం ఏంటంటే, 20వ తారీఖు నైటు 20, 21 మధ్యరాత్రి రోజున ఒక సుభాష్ నగర్లో జరుగుతున్న ఒక రోడ్డు పని దగ్గర ఒక రోడ్ రోలర్ పని చేసుకొని నైటు 9:30 వరకు ఆ డ్రైవర్ అతను ఆ రోలర్ని పక్కనే పెట్టి వెళ్ళిపోయినాడు. మార్నింగ్ వచ్చి 8 o'clock వచ్చి చూసుకుంటే ఆ రోడ్ రోలర్ కనపడలేదు. దాంతో అతను వచ్చి కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో రైజ్ చేయడం జరిగింది. దాని మీద పోలీస్ స్టేషన్ SHO and DI వీళ్ళు చాలా చాకచక్యంగా వ్యవహరించి ఒక ముఠాన్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ పేర్లు అఫ్రోజ్ అహ్మద్ A1 ఇతను, గుల్బర్గాకు చెందిన వ్యక్తి. రెండో వ్యక్తి మహమ్మద్ ఇబ్రహీం, మూడో వ్యక్తి సయ్యద్ ముస్తఫా, ఇతను కూడా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. తర్వాత వీళ్ళు ముగ్గురు ఒక టీము, ముస్తఫా, ఇబ్రహీం అండ్ అహ్మద్ పటేల్, ఈ ముగ్గురు టీము. ఇందులో ఇబ్రహీం అనే అతను స్క్రాప్ షాప్ ఉంది ఇతనికి. ఇతను ఈ ఇద్దరిని కూడా హైర్ చేసుకొని వీళ్ళకి అమౌంట్స్ ఇచ్చి ఇట్లాంటి రోడ్ రోలర్స్ కానీ, డీసీఎంస్ కానీ, ట్రాలీస్ కానీ, పెద్ద వెహికల్స్ దొంగిలించి వాటిని స్క్రాప్గా చేసుకొని అమ్మే పనికి పాల్పడుతున్నాడు. వీళ్ళకి సహకరించిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. షేక్ అన్వర్, ఇతను డీసీఎం ఓనర్ కమ్ డ్రైవర్. అదేవిధంగా రామసత్యనారాయణ అని చెప్పేసి ఇతను క్రేన్ ఓనర్ కమ్ ఆపరేటర్. ఇది ఏంటంటే వీళ్ళు ఒక 2 క్రేన్లు తీసుకొచ్చి ఆ 2 క్రేన్లతోటి ఆ డీసీఎంని, ఆ రోడ్ రోలర్ని లిఫ్ట్ చేసి డీసీఎంలో పెట్టుకొని వాళ్ళు జహీరాబాద్ తీసుకెళ్ళి అక్కడ స్క్రాప్ కింద చేయాలని వీళ్ళ ప్లాన్. అయితే మధ్యలో ఆ లారీ డీసీఎం చెడిపోవడంతో, టెక్నికల్ ఇష్యూ రావడంతో ఇక్కడే మన పోలీస్ స్టేషన్కి ఒక 2 కిలోమీటర్ల దూరంలో దాన్ని పార్క్ చేయడం జరిగింది. మన వాళ్ళు సాంకేతిక ఆధారాలు సేకరించి ఆ టీంని రోడ్ రోలర్ రికవరీ చేసుకోవడం జరిగింది. తర్వాత టీము ఎవరైతే ఉన్నారో ఆ అక్యూజ్డ్ వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. సో ఇందులో చాలా చక్కగా పనిచేసిన మా Kanakaiah and also crime team అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. సో అంతకుముందు కూడా వీళ్ళకి మేడ్చల్లో కూడా ఒకటి ఇట్లాగే రోడ్ రోలర్ దొంగలించమని చెప్పడం జరిగింది. ఇంకా మిగిలిన కేసులు కూడా మేము వెరిఫై చేస్తూ ఉన్నాం. Thank you.
Venkatesh Subbarao Subbarao
వాళ్ళేమో.
అవును సార్, రోడ్డు వాళ్ళు కూడా చేస్తాం.